హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Padma auntyని. నేను చెప్పే చిన్ని వంటింటి చిట్కాని మీరు వింటారని నమ్ముచున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, వినండి, పాటిస్తే మీకు మంచిదేను. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు. ఇది ఏంటంటే సోంపు, వాము, జీలకర్ర. సోంపు, వాము, జీలకర్ర. ఇది నేను సోంపు ఎక్కువ వేసాను, జీలకర్ర కొంచెం తగ్గించాను, వాము ఎంతో చాలా తక్కువ వేసాను. అంటే దీనికి కొలతలంటే ఏం లేవు, నేను ఈక్వల్గా చూసి వేసుకున్నాను. వంద గ్రాములు సోంపు, డెబ్బై ఐదు గ్రాములు జీలకర్ర, ఒక యాభై గ్రాములు కూడా అంటే పా ఇరవై ఐదు గ్రాములు ఇది వేసాను అనమాట వాము. మూడు వేసి బాగా వేడి చేశాను, వేంపాను, కమ్మని సువాసన వచ్చింది. దాన్ని ఎప్పటికప్పుడు అంటే పొద్దున్నే లేచి మనము కొంచెం ఇట్లా పప్పు గుత్తితో కానీ అప్పడాలు చేసి మనం చపాతీ చేసే కర్రతో కానీ ఇట్లా అనుకుంటే కొంచెం రవ్వ రవ్వగా అవుతుంది. దాన్ని బాగా గరగరలాడుతుంది కాబట్టి అది దాన్ని ఒక హాఫ్ గ్లాస్ నీళ్ళల్లో బాగా వేడి నీళ్ళు పెట్టుకొని పొద్దున్నే దాన్ని మరిగించిన నీళ్ళలో ఇది వేసేసి ఒక పది నిమిషాలు అట్లా పెట్టామనుకోండి, ఆ సారం అంతా దాంట్లోకి దిగిపోద్ది. వడకొట్టుకుని తాగేసేయండి. దానితో పాటు చిన్న ఇంతది అల్లం ముక్క అట్లా అట్లా దంచేసేసేయండి, దాని సారం కూడా దాంట్లో దిగిద్ది. ఎంత మంచిదంటే బ్లడ్ సర్క్యులేషన్కి కానీ, లోపల బ్లడ్లో ఉన్న ఇన్ఫెక్షన్స్ తీసేసిద్ది, ఆకలి పుట్టిద్ది, పొట్ట తగ్గిద్ది, వెయిట్ లాస్ అవుతారు, చాలా మంచిది. కానీ కంటిన్యూ చేయకూడదు. పది రోజులు తాగేసి ఒక నాలుగైదు రోజులు గ్యాప్ ఇవ్వండి. దీనివల్ల నష్టం లేదు. అట్లని మనకేదో కొంచెం ఉపయోగకరం ఉంది, అది ప్రతి వాళ్ళు అని నేను చెప్పట్లేదు. ఎవరికైతే బ్లడ్ ఇది ఇది ఉంటుందో గ్యా ఎసిడిటీ, గ్యాస్ ప్రాబ్లం అని ఈజీగా అన్నం తిన్న తర్వాత అరగనట్టుగా తేంపులు వస్తున్నట్టు అట్లా ఉంటే అట్లాంటి వాళ్ళు ఇది తాగితే చాలా చాలా బాగుంటుంది. నేనైతే అది చేస్తున్నాను. నాకు ఫస్ట్ ఒక సిక్స్ మంత్ బ్యాక్ నేను చేస్తే ఇది నేను కొంచెం వెయిట్ కూడా తగ్గాను, సన్నగా బక్కగా అయ్యాను. అందరూ అన్నారు ఏంటి డైటింగ్ చేస్తున్నావా అని, కానీ అట్లా కాదు, పర్వాలేదు. కంటిన్యూ మనము ఒక ఫోర్ డేస్ గ్యాప్ ఇస్తూ ఒక వన్ మంత్ చేస్తే మనకే తెలిసిద్ది. ఇది మీరు ఈ టిప్పు వాడి చూడండి, మీకు ఉపయోగపడుద్దేమో. నాకైతే ఉపయోగపడింది. నచ్చితే లైక్ కొట్టండి. నా వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది థర్ట్ ఫార్టీ ఇయర్స్ వచ్చిన ప్రతి వాళ్ళకి, ఆ ఫార్టీ ఇయర్స్ అబోవ్ వాళ్ళకి మొత్తానికి చాలా పనిచేసిద్ది. మీరు తాగి చూడండి. అందరూ తాగొచ్చు, కానీ మరీ చిన్న వయసులో ఉన్నవాళ్ళు కాదు. వాళ్ళు కూడా ఇది ఇట్లా ఏంపినప్పుడు డైరెక్ట్గా నోట్లో వేసుకుని నైట్ టైం నమిలి ఒక హాఫ్ గ్లాసు గోరువెచ్చని నీళ్ళు తాగితే పనిచేస్తుంది. మనం ఏంటంటే కొంచెం మనకి ఏజ్ అయిపోయే కొద్దిగా కొంచెం గ్యాస్ అని అదని, అది తింటే అరగదు, ఇది తింటే అరగదు అనుకుంటాం కదా, దానికి నేను చెప్తున్నాను, మీరు చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి చెప్పండి. బాయ్.